ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం june పదహారవ తేదీ నుండి june ఇరవై రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారంలోని మొదటి మూడు రోజుల్లో మీరు తగాదాలకి దూరంగా ఉండాలి. ప్రత్యర్థులు మిమ్మల్ని విమర్శిస్తూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల మీరు తగాదాల్లో చిక్కుకోవాల్సి రావచ్చు. అలాగే ఈ వారంలో కొన్ని కారణాల వల్ల వారు తమ డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు అకస్మాత్తుగా మీ స్నేహితుల కోరిక మేరకు ఏదో ఒక పార్టీ చేసుకోవాలని లేదా సందర్శించాలని అనుకుంటారు. ఇంకా ఈ వారం మీ పని స్వభావం సామాజిక పరస్పర చర్యల ప్రదేశాల్లో మీ జనాదరణని పెంచుతుంది. దీంతో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చాలా మంది ప్రముఖుల దృష్టిని ఆకర్షించగలుగుతారు. మీరు గతంలో మీ కెరీర్లో కొంత నిరాశని అనుభవించినట్లయితే ఈ వారం విషయాలు కోలుకోవడం ప్రారంభిస్తాయి మరియు మీ వ్యాపారం సానుకూల దిశలో పయనిస్తుంది. దీంతో మీరు మీ మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందగలుగుతారు. మగవారు ఈ వారం స్త్రీల పట్ల గౌరవం ఉండాలి. రక్తపోటు మరియు కాలేయ రోగులు మీ పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ మనస్సులో ఉన్న ఊహలకి మించి ఆలోచించడానికి ప్రయత్నించండి. మీరు ఇతరుల వివాదాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మీరు ఈ వారం మీ పిల్లల గురించి చాలా ఆందోళన చెందుతారు. మీరు వ్యాపారవేత్త అయితే మార్కెట్లో మీ విశ్వసనీయతని పెంచుకోవడానికి ఈ వారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ సుఖాలని పూర్తిగా చూసుకుంటారు. మీరు డబ్బు పెట్టుబడికి సంబంధించి ఒక ప్రణాళికపై పనిచేయవచ్చు. మీరు ఈ వారం పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా కనుగొనవచ్చు. స్నేహితుల నుండి శుభవార్తలు అందుకోవడం వల్ల మీ సంతోషం పెరుగుతుంది. మీ ప్రవర్తన కారణంగా మీరు ప్రజల్లో ప్రసిద్ధి చెందుతారు. దిగుమతులు మరియు ఎగుమతులకి సంబంధించిన వ్యాపారానికి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. ఆది, గురు, శుక్రవారాలు చాలా మంచి రోజులు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రాహుగ్రహ యాగ హవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.